అసలు బట్టల ధరలు చూస్తే ఎక్కడికో పోతున్నాయి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి అని అంటే మనం ఏదైనా పండగలకు వేసుకున్న బట్టలు వాడుకునేది కానీ, ఇంకా ఇప్పుడు పెళ్ళిళ్ళు వచ్చినాయి అని అంటే ఇంకా అప్ టు డేట్ ఉండాలి కాబట్టి ఏ మోడల్ రన్నింగ్లో ఉంటుంది ఆ మోడల్ తీసుకోవాల్సిందే, ఇక తప్పది. ఎందుకంటే మనం కూడా ప్రవాహంలో కొట్టుకొని పోవాల్సిందే ఫ్యాషన్ రంగంలో, ఇంకా తప్పదన్నట్టు ఎవరికైనా సరే అది. సో ఈ డ్రెస్ అయితే నేను మా కోడలు డ్రెస్ కుట్లు పెడుతున్నా. ఇవాళ ఒక పెళ్ళి ఉంది మా కాలనీలో, సో వాళ్ళకి సంబంధించింది. ఈ పాప అయితే మా అన్న వాళ్ళ బిడ్డ. ఇంకా ఫిట్టింగ్స్ కోసం అయితే తీసుకొచ్చింది మా వదిన. చూస్తున్నారు కదా, three three thousand sixty rupees అంటే పదిహేను వందల ముప్పై రూపాయలు అయితే వాడి ఉంటుంది డ్రెస్. ఇంకా డిస్కౌంట్ ఏదన్నా వచ్చింది కావచ్చు, నాకైతే తెలియదు కానీ. సో ఇట్లా కుట్లు పెట్టమని తీసుకొచ్చినాక ఇంకా నేనైతే ఒక షార్ట్ అయితే వస్తుంది కదా, చాలా రోజులైంది మా పాపది కుట్టాలని నేను అనుకున్నా. మిషన్ ఎక్కి బాగా రోజులవుతుంది కాబట్టి సెంటిమెంట్గా చిన్న పిల్లల్ని కుడదామని నేను అనుకున్నా. కానీ మా బిడ్డను డ్రెస్ కుడతామమ్మ, నీకు ఒక ఫ్రాక్ కుడతా, ఏది కావాలో చెప్పు అని కొన్ని చిన్న చిన్న మెటీరియల్స్ ఉంటే చూపిస్తే ఆమె అద్దా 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 అని గొడవ వేసింది. ఉన్నదే బుడ్డ వరకు కానీ ఇంకా నా గుండెకు గాయం చేసింది. సరే పోనీతి ఏదో ఒకటి మనమే కుడదామని చెప్పేసి పక్కకెట్టినా కూడా ఇంకా సడన్గా ఈ బుజ్జి వచ్చింది అన్నట్టు, మా కోడలు వచ్చింది. ఇది ఎవరైనా మా పిల్లలే కదా, చిన్న పిల్లలే కదా, ఎవరైతే ఏముంది అట్లా అనుకున్నా కూడా చిన్న పిల్లలది ఫస్ట్ ఫస్ట్ మొదలు పెడుతున్నా కదా అని చెప్పేసి ఇక లక్కీగా కుట్టేసిన అన్నట్టు. ఇక పెద్దోళ్ళది అయితే కుట్టకపోదును దాదాపుగా, కానీ అట్లా చిన్న పిల్లలది కుట్టాలని అనుకున్నా కాబట్టి ఇంకా కుట్లు అయితే పెట్టేసిన. జస్ట్ ఒక హ్యాండ్సే పెట్టిన, హ్యాండ్స్ కట్ చేసి పెట్టేసి సైడ్స్కి ఫిట్టింగ్స్ పెట్టిన, పర్ఫెక్ట్గానే వచ్చింది. కాకపోతే బాగా రోజులు అయ్యేసరికి కొంచెం టైం పట్టుకుంది, పూస కుట్టు వచ్చింది. ఇంకా అదంతా సెట్ చేసి నిదానంగా కుట్టి కంప్లీట్గా మొత్తం అయిపోయింది. ఎంత జాగ్రత్తగా కుట్టినా సరే లాస్ట్ వరకు అయితే సూదిరిగింది ఫ్రెండ్స్. లాస్ట్ ఫిట్టింగ్స్ నడుం దగ్గరికి చివరికి పెట్టేసరికి సూదిరిగిపోయింది మా పొట్టిదాని డ్రెస్ కుడితే. ఎందుకంటే డ్రెస్ కొంచెము టై ఇట్లా లావుగా ఉంటుంది కదా, ఇది చిన్న మిషన్ అయ్యేసరికి కావచ్చు. అప్పటికి కూడా నేను మస్తు నిదానంగా తొక్కిన మిషన్ సూది విరిగిపోతుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి మళ్ళీ అది పెట్టుడు అది ఇది అదంతా ఎందుకని ఎంత జాగ్రత్త పడ్డానో అక్కడికే వచ్చింది. ఏ అందుకే దేనికైనా భయపడద్దు, అది మనకే వస్తుంది అని అంటారు. కానీ ఇంకా ఒక్కొక్కసారి జాగ్రత్తగా ఉండాలి కదా, భయం ఉంటేనే జాగ్రత్త ఉంటుంది మనిషికి ఎవరికైనా. సో ఇంకా డ్రెస్ అయితే కుట్లు పెట్టేసి ఇచ్చేసిన. మా కోడలే వీడియో తీసింది, నాకు హెల్ప్ చేయమంటే ఆంటీ నన్నైతే తీయకు, ఆంటీ నన్నైతే తీయకు అని ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడిందో. ఈ చిట్టు మస్తు నిదానంగా మాట్లాడుతుంది, విన్న కొద్దీ వినాలనిపిస్తుంది, దాని మాటలు మంచిగా అనిపిస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగుంటారు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మీరు. Thank you.